Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరులోని శ్రీనివాస్ నగర్లో ఉండే చెక్క డిపోలో అగ్ని ప్రమాదం. ప్రొద్దుటూరు పట్టణంలోని శ్రీనివాస నగర్లో ఉన్న మాజీ కౌన్సిలర్ మాబు సాహెబ్కు చెందిన చెక్క డిపో అగ్నికి ఆహుతి అయింది. శనివారం సాయంత్రం ఈ మేరకు మాజీ కౌన్సిలర్ మాబు సాహెబ్ విలేకరులతో మాట్లాడుతూ, ఈ నెల 1వ తేదీన అర్ధరాత్రి తమ చెక్క డిపోలో అగ్ని ప్రమాదం సంభవించింది. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి తెలియజేశారు. విద్యుత్ శాఖ అధికారులు వచ్చి తనిఖీ చేసి విద్యుత్ సర్క్యూట్ వల్ల కాదని తేల్చి చెప్పారని తెలిపారు. దీంతో 2వ తేదీన రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఈ విషయంపై తన అల్లుడు అయిన నాయబ్ రసూల్, అతని కుమారుడు ఇస్మాయిల్ ప్రమేయం ఉంటుందని అనుమానం వ్యక్తం చేస్తూ ఫిర్యాదు చేశామని తెలిపారు. ఈ అగ్ని ప్రమాదంలో సుమారు 4 లక్షల రూపాయలు మేర చెక్క సామానులు మరియు యంత్రాలు కాలిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
నా పేరు మాబుసాబు. నేను 50 నుంచి మిషన్ జరుపుకుంటున్నాను. జనవరి 1వ తేదీన ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. దాని గురించి నాకు 90 ఏళ్ళ వయస్సు. దాని గురించి చెప్పేదానికి అవకాశం లేదు కాబట్టి మా తర్వాత మా కొడుకు చెప్తాడు.
ఈయన మా నాయన డిపో మాబుసా, శ్రీనివాస్ నగర్లో మాజీ కౌన్సిలర్. గత 50 సంవత్సరాల నుంచి డిపో నడుపుతున్నాడు. జనవరి 1వ తేదీన 2025 సంవత్సరము రాత్రి 11 గంటల సమీపంలో కొద్దిగా అనుమానాస్పదంగా ఫైర్ యాక్సిడెంట్ జరిగినది. దీనికి ఈ విషయానికి ఆయన వయసు పరంగా వివరాలు ఇవ్వలేకపోతున్నా కాబట్టి దాని వివరంగా నేను అతని కొడుకు నేను మాట్లాడి మీకు చెప్తున్నాను. దీని విషయంలో 1వ తేదీ రాత్రి 11 గంటలకు ఫైర్ యాక్సిడెంట్ జరిగినది. అందులో భాగంగా ఈ ల్యాండ్కు సంబంధించినది మా నాయనకు అల్లుడైనటువంటి సయ్యద్ నాయబ్ రసూలు మరియు అతని కుమారుడు సయ్యద్ ఇస్మాయిల్ మరియు వాళ్ళ కూతురు ముంతాజు, ఆయన భర్త ముంతాజు, ఆమె భర్త వచ్చేసి పూర్మా మిల్లులో ఉద్దిగుట్ట వీధిలో ఏఆర్ కానిస్టేబుల్గా అతను వచ్చేసి విధులు నిర్వహిస్తూ వీళ్ళకు రాంగ్ డైరెక్షన్లు ఇస్తూ ఈ విధంగా ఈ ల్యాండ్ వచ్చేసి 2020 సంవత్సరంలో కోర్టులో మన ప్రొద్దుటూరు సంబంధించిన సివిల్ కోర్టులో మాబూసాబ్ గారైన మా నాయన గారు కోర్టులో కేసు వేశారు.
అప్పటి నుంచి మా నాయనకు శత విధాలుగా సతాయిస్తూ ఈ మిషను జరుపుకోకుండా, ఫారెస్ట్ ఆఫీస్లో 10 సంవత్సరం రెన్యువల్ కాకోకుండా ఫారెస్ట్ ఆఫీస్లో పోయేసి కంప్లైంట్ ఇచ్చుకుంటూ ఈ స్థలం మాది అని ప్రతిసార్లు పెట్టి కంప్లైంట్ పెట్టేసి ఈయనకు ఈ వయసులో ఈయనకు ఇంత సతమతాలుగా ఆయనకు వచ్చేసి ఇబ్బంది పెడుతూ చెప్తూ వచ్చినారు. తన బంధువు అయినటువంటి తన అల్లుడు అయినటువంటి తన బంధువు అయినటువంటి అల్లుడు అయినటువంటి పూర్మావుల నుంచి అతను ఒక కానిస్టేబుల్గా ఈ స్థలంలో అతను దురాచరణతో ఈ స్వాధీనం పరుచుకోవాలనే ఉద్దేశంతో ఏమి ఈ ఫైర్ యాక్సిడెంట్ చేసినాడని చెప్పేసి మనకు పూర్తిగా నాన్న దాని గురించి ఎంక్వైరీ చేసి ఆ తర్వాత ఆ టైంలో ఫైర్ జరిగినప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు పిలిపించి ఫైర్ చేసినాము, ఫైర్ ఆఫ్ చేసినాము. ఆ తర్వాత ఫైర్ ఇంజన్ వచ్చిన తర్వాత ఆయన మనకు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు తీసుకొని 2వ తేదీ 2 టౌన్ పోలీస్ స్టేషన్ మన ఎస్ఐ గారి పోయి కంప్లైంట్ ఇచ్చినాము. ఆ తర్వాత ఆయన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి మనకు రిసిప్ట్ వచ్చిన తర్వాత మేము ఎలాంటి అయినా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాము అని చెప్పారు. అది నిన్నటి దినము వాళ్ళు వచ్చేసి ఎంక్వైరీ చేసి దాన్ని కూడా వాళ్ళు సబ్మిట్ చేసినారు. ప్రతి ఒక్క విషయానికి ఎందుకంటే డిపార్ట్మెంట్ సంబంధించి ఉంది అనేసి ఉద్దేశంతో అవి ఉండవచ్చు అనేసి మాకు లోపల మనసులో అనుమానం ఉండడం వల్ల ఏమి వాళ్ళు ఈ విధంగా ఈ ల్యాండ్కు తీసుకోవాలా ఒకటి, తర్వాత బంధువులతో కూడా వేరే బంధువులు వచ్చేసి మా నాన్నతో కూడా చెప్పించినారు. ఏదో ఒక రోజు వచ్చేసి పెట్రోల్ వేసి కాల్చండి, ఆడికి వెళ్ళిపోతుంది అని పలుమార్లు కూడా రెండుసార్లు చెప్పించినారు. కానీ మేము దాని గురించి భయపడలేదు. అంటే మనమంటే మా నాన్నగారు భయపడలేదు. మీరు ఎంతమంది వచ్చినా కానీ నేను కోర్టు ద్వారా కొట్లాట చేస్తాను, లేకుంటే స్టేషన్ ద్వారా పోయేసి న్యాయపరంగానే చేసుకుందాం ఉద్దేశంతోనే ఉన్నాను. దీని గురించి పత్రికా విలేకరి ద్వారా మాకు మా సమస్యను తెలుపుతూ ఏమి న్యాయం కోరుతూ ప్రతి దానిలో ముందున్న మా నాయనకు సపోర్టుగా మేము మా కొడుకుల మేమందరము నాన్న సపోర్టుగా ఉండి దీని గురించి పోరాటం చేద్దామనే ఉద్దేశంతో మీ పత్రికా విలేకరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.